దానము భోగము నాశము పూనికతో మూడు గతులు భువిధనమునకున్. దానము భోగము ఎరుగని దీనుని ధనమునకు గతి తృతీయమే పసగున్. సత్పాత్రదానము, తాను అనుభవించడము, దొంగలు మొదలైన వాళ్ళు హరించడము అని ధనానికి మూడు దశలు లోకంలో కనబడుతున్నాయి. ఎవడు సత్పాత్రునికి దానము చేయక తాను అనుభవించక ఉంటాడో వాని ధనానికి మూడవ గతే జరుగుతుంది. దొంగలు మొదలైన వాళ్ళు హరించడమే జరుగుతుందని భావము. పాత్రునికి దానమిచ్చినదే నిజమైన ధనం అని, ధనానికి దానమే నిజమైన సార్థక్యాన్ని కలిగిస్తుందని నన్నయ్య గారు చక్కగా చెప్పారు. కనుక దాన మార్గము ఉత్తమము. ఇక రెండవది భోగము. ధనం అతిగా ఉన్నప్పుడు దాన్ని దానం చేయడంతో పాటు అనుభవించాలి. ఇది మధ్యమం. ఎవడు సత్పాత్రునకు దానము చేయక తాను అనుభవించక ధనాన్ని దాచిపెడతాడో వాని ధనానికి నాశనం నాశనమే కలుగుతుంది. ఇది అధమము.